మీరాయన నెరుగరు, ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కానని వారితో చెప్పెను. యోహాను 1:27. యోహాను సువార్త మొదటి అధ్యాయం యేసు క్రీస్తు ఎవరు అనే ప్రశ్నకు స్పష్టమైన సమాధానం ఇస్తుంది. ఈ అధ్యాయం యేసు దేవుని కుమారుడని, వెలుగని, లోక రక్షకుడని ప్రకటిస్తుంది. ఈ సందర్భంలో మనకు యోహాను బాప్తిస్మము ఇచ్చే యోహాను పాత్ర ఎంతో ముఖ్యంగా కనిపిస్తుంది. యోహాను ఒక గొప్ప ప్రవక్త, ప్రజల మధ్య గౌరవింపబడినవాడు, అనేక మందిని పశ్చాత్తాపానికి పిలిచిన దేవుని సేవకుడు. అయినప్పటికీ తన గురించి గొప్పగా చెప్పుకోకుండా యేసు క్రీస్తును ఎత్తిపట్టిన వ్యక్తి యోహానే. యోహాను 1:27లో చెప్పబడిన ఈ ఒక్క వాక్యం వినయానికి, క్రీస్తు మహిమకు, మన ఆధ్యాత్మిక స్థితికి అద్దంలా నిలుస్తుంది. యెరూషలేము నుండి యాజకులు మరియు లేవీయులు యోహానును ప్రశ్నించడానికి వచ్చారు. నీవే క్రీస్తువా అని అడిగారు. ఎందుకంటే యోహాను సేవ ప్రభావవంతంగా సాగుతోంది, ప్రజలు అతన్ని గొప్పవాడిగా చూస్తున్నారు. కాని యోహాను ఆ ప్రశ్నకు తక్షణమే తిరస్కరించాడు. అతను తనను తాను క్రీస్తుగా ప్రకటించుకోలేదు, ప్రవక్తగా కూడా గొప్పగా చూపించుకోలేదు. ఈ సందర్భంలోనే యోహాను ఈ మాటలు అన్నాడు, మీరాయన నెరుగరు, ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కాను. ఈ వాక్యంలోని మొదటి భాగం చాలా గంభీరమైనది. యోహాను ప్రజలతో ఇలా అంటున్నాడు, మీరు ఆయనను తెలియరు. ఇక్కడ తెలియరు అంటే పేరు తెలియదని కాదు. యేసు అప్పటికే ప్రజల మధ్యే ఉన్నాడు. కానీ వారు ఆయనను నిజంగా గుర్తించలేకపోతున్నారు. ఇది మానవ అజ్ఞానానికి ప్రతీక. దేవుడు మన మధ్యే ఉన్నా మన ఆధ్యాత్మిక కళ్ళు మూసుకుపోతే ఆయనను చూడలేం. యేసు వారి మధ్య నడిచాడు, మాట్లాడాడు. కానీ వారు ఆయనను సాధారణ మనిషిగా మాత్రమే చూశారు. ఈ రోజుల్లో కూడా ఇదే పరిస్థితి. చాలామందికి యేసు పేరు తెలుసు, బైబిల్ తెలుసు, చర్చికి వెళ్తారు. కానీ యేసును వ్యక్తిగత రక్షకుడిగా, ప్రభువుగా తెలుసుకోరు. యోహాను మాటలు ఈ రోజుకి వర్తిస్తాయి, మీరు ఆయనను తెలియరు. యోహాను 1:26లో యోహాను ఇలా చెబుతాడు, మీ మధ్య ఒకడు నిలుచున్నాడు. ఇది మనకు దేవుని స్వభావాన్ని తెలియజేస్తుంది. దేవుడు దూరంలో ఉన్న దేవుడు కాదు. ఆయన మన మధ్యే నివసించడానికి వచ్చిన దేవుడు. యేసు మన బాధలను అనుభవించాడు, మన కన్నీళ్లను చూశాడు, మన జీవితాన్ని దగ్గరగా అర్థం చేసుకున్నాడు. అయినప్పటికీ గర్వం, మతపరమైన అంధత్వం, స్వార్థం వల్ల మనిషి దేవుణ్ణి గుర్తించలేకపోతున్నాడు. ఈ వాక్యంలో యోహాను చెప్పిన మాటలు అప్పటి సంస్కృతిని అర్థం చేసుకుంటే మరింత లోతుగా తెలుస్తాయి.
ఆ కాలంలో చెప్పుల వారును విప్పడం అనేది అత్యంత తక్కువ స్థాయి దాసుని పని. యూదులలో శిష్యుడు తన గురువుకు అనేక సేవలు చేయవచ్చు, కాని చెప్పుల వారును విప్పడం మాత్రం దాసుని పనిగా భావించేవారు. యోహాను ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఆయన కోసం చేయగలిగే అతి చిన్న సేవకైనా నేను అర్హుడిని కాను. ఇది నిజమైన వినయానికి ప్రతీక. యోహాను ఒక సాధారణ వ్యక్తి కాదు. అతను ప్రవక్త. అతని సేవ వలన వేలమంది మారారు. యేసు స్వయంగా యోహానును గొప్పవాడిగా ప్రశంసించాడు. అయినప్పటికీ యోహాను తనను తాను తక్కువగా చూసుకున్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం, యోహాను తనను తాను తక్కువ చేసుకోవడం కాదు, యేసును ఉన్నతపరచడం. నిజమైన వినయం అంటే మన విలువను నిరాకరించడం కాదు, దేవుని మహిమను అంగీకరించడం. యోహాను 3:30లో అతను అన్న మాటలు దీనికి అనుసంధానం. ఆయన పెరగవలెను, నేను తగ్గవలెను. యేసు మన మధ్యే ఉన్నాడు, కాని మనం ఆయనను నిజంగా తెలుసుకోవాలి. వినయం లేకుండా నిజమైన విశ్వాసం లేదు. గర్వం దేవునికి దూరం చేస్తుంది. సేవలో స్థానం కాదు, హృదయం ముఖ్యము. చిన్న సేవ కూడా గొప్పదే. మన జీవితం క్రీస్తును చూపించాలి, మనల్ని కాదు. ఈ రోజు మనం మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. నేను యేసును నిజంగా తెలుసుకున్నానా? నా జీవితంలో వినయం ఉందా? నేను క్రీస్తును ఎత్తిపడుతున్నానా లేక నన్ను నేనే ప్రదర్శిస్తున్నానా? యోహాను బాప్తిస్మము ఇచ్చే యోహాను లాగా మనం కూడా ఇలా చెప్పగలగాలి, ప్రభువా, నీవే గొప్పవాడివి, నేను కాదు. యోహాను 1:27 ఒక చిన్న వాక్యం అయినప్పటికీ అది గొప్ప ఆధ్యాత్మిక లోతు కలిగి ఉంది. ఈ వచనం మనకు యేసు మహిమను చూపిస్తుంది, మన స్థితిని గుర్తుచేస్తుంది, వినయంతో జీవించమని పిలుస్తుంది. యేసును నిజంగా తెలిసినవాడు గర్వపడడు. యేసును ప్రేమించినవాడు తనను తాను తగ్గించుకుంటాడు. యేసును అనుసరించినవాడు ఆయనను మాత్రమే మహిమపరుస్తాడు. అదే యోహాను 1:27 యొక్క అసలైన సందేశం.